నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. lokmanthan Telangana hyderabad వ్యాప్తంగా వినిపిస్తున్న వేరు. పదిహేను వందల ఆర్టిస్టులు, మూడు వందల యాభై ఎగ్జిబిషన్లు, వంద మంది స్పీకర్లు, పన్నెండు దేశాల ప్రతినిధులు. ప్రజ్ఞాభారతి ఆధ్వర్యంలో భారతదేశ సనాతన సాంప్రదాయాన్ని మిగిలిన దేశాలతో పాటు ఇక్కడ గుర్తు చేసే విధంగా అనేక కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. మనం ప్రజ్ఞాభారతి ఆఫీస్కి అయితే వచ్చాము. ఇక్కడ స్టాఫ్ మొత్తం అదే పనిలో ఉన్నారు. కానీ ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటి, ఎలా నిర్వర్తిస్తారు అనేది ఒక రెండు మాటల్లో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్,
నమస్కారం.
మీ పేరు?
వేద సంహిత.
వేద గారు, ఏంటి ఈ lokmanthan మొత్తం దీని గురించే చర్చ నడుస్తోంది, ఏం నడుస్తుంది ప్రజ్ఞాభారతిలో దీనికి సంబంధించి?
lokmanthan అంటే basically classical and folk or lok are very different things అని ఒకటి మన ఎడ్యుకేషన్ ద్వారా సమాజంలో that is what the media అంటే this narrative perpetrates. So this is an entire program that is being designed to sort of break that narrative and say that it is all a common element and the root of Indian civilization అన్నది లోక్లోనే ఉంది. సో మనం what Janjatiya Adivasiya culture అంటామో, they are holding on to our Bharatiya tradition and to understand and reintroduce ourselves to our tradition. So I think that is sort of looking into the mirror, looking into the pond and seeing that is what we are. And we are here working very hard, Pragna Bharati team. Everybody, we've been like three month marathon and six months of planning. So this is the final, అంటే ఇలా రేపు పండగ, అన్ని ప్రిపరేషన్స్ అవుతున్నాయి. We're excited to you know receive our delegates, the speakers, attendees. It's very exciting, almost ఇలా anxious and exciting.
మొత్తం ఎంతమంది టీం వర్క్ చేస్తున్నారు?
Uh, I would say about uh, fifty, sixty of us in the team and three hundred plus volunteers, two hundred students are going to be there from tomorrow. So it's a massive, massive uh, pro- project. Yeah.
Rocket launching టైంలో ఎంత టెన్షన్ పడుతూ ఉంటారో ఇప్పుడు రేపు జరగబోయే మారథాన్ విషయంలో అంత టెన్షన్ పడుతూ కనిపిస్తున్నారు. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రామకృష్ణ.
రామకృష్ణ గారు, చెప్పండి, ఏం జరుగుతుంది లోకమంథన్కి సంబంధించి? ఏ అంశాలను పర్టికులర్గా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు?
దాదాపు భారతదేశంకు భారతదేశంలో చాలా కాలం నుంచి, అంటే పురాతన కాలం నుంచి కూడా ఇప్పటి వరకు భారతదేశానికి సంస్కృతి సాంప్రదాయాలకు, అదేవిధంగా కల్చరల్కు ఒక ఐడెంటిటీ ప్రపంచం మొత్తంలో కూడా. మన దేశంలో ఆంగ్లేయులు కానీ మొఘలాయులు కానీ మన దేశం పైన దండయాత్ర చేసిన తర్వాత మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలనే కాకుండా కల్చరల్లో కూడా చాలా డీవియేషన్ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ డీవియేషన్ అనేది ఈ ప్రాంతాలను బట్టి, అదేవిధంగా వ్యక్తులను బట్టి కూడా ఆ విధంగా డివియేషన్ తీసుకొచ్చారు. కాబట్టి భారతదేశంలో ఉన్న కళలు ఫోక్ కానీ, క్లాసికల్ కానీ, అదేవిధంగా ఆర్ట్కి సంబంధించిన విషయాలు కానీ ఏవైనా సరే భారతదేశంలో అంతర్భాగము. భారతదేశ ప్రజలందరూ కూడా కల్చరల్గా ఒకటే ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కల్చరల్ ఈవెంట్ను ఈ లోకమంథన్ ద్వారా తీసుకున్నారు. కాబట్టి ఈ యొక్క కల్చరల్ ఈవెంట్ కోసము దాదాపు ఒక వెయ్యి మందికి దగ్గర దగ్గర వాలంటీర్స్ పనిచేస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈనాటి జనరేషన్కు మన యొక్క భారతదేశం యొక్క ముఖ్యమైన కల్చరల్ ఏందనేది తెలియజేసే ప్రయత్నమే ఈ యొక్క లోకమంథన్ యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి hyderabad లో కాకుండా దాదాపు నైబరింగ్ స్టేట్లో ఉన్న కర్ణాటక కానివ్వండి, ఆంధ్రప్రదేశ్, తర్వాత ఛత్తీస్గఢ్కి సంబంధించిన అందరినీ కూడా ఇక్కడ పిలిచి ముఖ్యంగా యువతకు యొక్క మన యొక్క భారతదేశం ఉన్న వాస్తవమైన కల్చర్ అనేది తెలియజేయాలనేది ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మన యొక్క రాష్ట్రపతి గారు, అదేవిధంగా మినిస్టర్లు, అదేవిధంగా వెంకయ్య నాయుడు గారు కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘ చాలక్ మోహన్జీ భగవత్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఉంటున్నారు. కాబట్టి దాదాపు ఒక రోజు దాదాపు ఒక టూ ల్యాక్స్ మెంబర్స్ చూసే ఏర్పాట్లు చేయడం జరిగింది ఈ యొక్క లోకమంథన్ కార్యక్రమంలో. ముఖ్యంగా దీనిలో రిజిస్టర్డ్ డెలిగేట్స్ దాదాపు ఒక టూ థౌజండ్ మెంబర్స్ వరకు వారు రెగ్యులర్గా కల్చరల్ మీద సీరియస్గా డిబేట్ జరిగి ఏ విధంగా అంటే కొన్ని కళలు కూడా భారతదేశంలో అంతరించిపోతున్నాయి, కొన్ని కళలు అంతరించిపో పోతున్నాయి. అదేవిధంగా లైవ్లో ఉన్న కల్చరల్ని కూడా వీటన్నింటిని కూడా లోతైన అధ్యయనం చేసి సమాజానికి అందించాలనే ముఖ్య ఉద్దేశము ఈ యొక్క రిజిస్టర్డ్ డెలిగేట్స్ ద్వారా సీరియస్గా డిబేట్ జరుగుతుంది. అదేవిధంగా దీనికి కల్చరల్ ఈవెంట్స్ దాదాపు వన్ ఎయిటీ సెవెన్ ఆర్ట్ కల్చరల్కి సంబంధించిన ఈవెంట్స్ కూడా రెగ్యులర్గా morning ten to night ten వరకు కూడా ప్రదర్శన జరుగుతుంది. అదేవిధంగా ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేమందరం కూడా నిర్వాహకులందరం కూడా ఈ యొక్క భాగ్యనగర్ ప్రజలను, అదేవిధంగా సమాజంలో ఉన్న ప్రజలను ఈ యొక్క కల్చరల్ ఈవెంట్లో దాదాపు మన భారతదేశంలో ఉన్న నార్త్, నార్త్ ఈస్ట్, అదేవిధంగా సౌత్, ఈస్ట్, వెస్ట్ అన్నిటికి సంబంధించిన కల్చరల్ కూడా ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా ఫ్రీ ఎంట్రీ ఉంటుంది, ఫ్రీ ఎంట్రీ. కాబట్టి అందరూ కూడా వచ్చి మన యొక్క భారతదేశం యొక్క కళలను చూడగలరని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం అందరినీ.
మొత్తానికి చూస్తున్నారు కదా, ఒక పెద్ద ఈవెంట్. మన దేశమే కాదు, దాదాపు పది దేశాల నుంచి, పన్నెండు దేశాల నుంచి ప్రతినిధులు కూడా రాబోతున్నారు. ఏం మాట్లాడబోతున్నారు, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబోతున్నారు, కులాలుగా విభజించడం నుంచి ఇక్కడ జరుగుతున్న ప్రతి విషయం మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి. హలో అండి, మీ పేరు?
నమస్కారం అండి. బన్సీలాల్.
మీరు ఈ కార్యక్రమంలో ఎలా పాల్పంచుకుంటున్నారు?
నేను అకామిడేషన్ చూసుకుంటున్నాను అండి.
అకామిడేషన్.
అవునండి.
ఇప్పుడు పన్నెండు దేశాల నుంచి డెలిగేట్స్ వస్తున్నారు. వీళ్ళందరినీ ఏమంటారు, సౌకర్యవంతంగా సేఫ్టీగా ఉంచడం అనేది అసలు చాలా పెద్ద కష్టమైన తీరు. ఈ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మేము రూమ్ హోటల్స్ అలొకేట్ చేసిన తర్వాత కూడా మేము ఒక్కో హోటల్కి వచ్చేసి per ten delegates, fifteen delegates ఒక వాలంటీర్ని అలొకేట్ చేస్తాం. వాళ్ళకి ఏ ఇష్యూస్ ఉన్నా, ఏం రిక్వైర్మెంట్ ఉన్నా ఏ టు జెడ్ కాంటాక్ట్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళకి మన మెడికల్ ఎమర్జెన్సీ అయితే we are arranging ambulances, we are మనకు నియర్ బై హాస్పిటల్ చూసుకొని ఆ ఏరియాలలో హోటల్స్ అలొకేట్ చేసాం వాళ్ళ కోసమని.
రైట్, ఎలా ఉంది ఆ, ఇంత పెద్ద కార్యక్రమానికి ఇలా గెస్ట్లందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఎలికౌట్ చేయడం?
It's really exciting. ఇంత పెద్ద టాస్క్ కదా. Yes, it's taking on our heads and do trying to do best, that's it.
Right, మొత్తానికి చూస్తున్నాం కదా, ఒక కార్యక్రమం సక్సెస్ అవ్వాలంటే ఆ, చాలా చాలా కష్టపడాలి. అలాంటిది లోక కళ్యాణం కోసం జరుగుతున్న కార్యక్రమం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీ పేరు, మీరు ఈ లోకమంథన్ కార్యక్రమంలో ఎలా పాలు పంచుకుంటున్నారు?
లోక్మ నా పేరు రాజేష్ కుమార్, నేను ప్రజ్ఞాభారతి కార్యకర్తను. లోక్మంథన్లో భోజన వ్యవస్థ అనేది చూస్తున్నాం. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏమంటే, మేము భోజనం చేసేటప్పుడు వాడే ఏ వస్తువు కూడా కెమికల్స్ కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్ కానీ లేకుండా న్యాచురల్లీ గ్రోన్, ఆర్గానికల్లీ గ్రోన్ పా వస్తువులతోటి మేము వంట చేయడం జరుగుతుంది. అలానే వడ్డన కూడా మా సాంప్రదాయ పద్ధతిలో సాంప్రదాయ వంటకాలు. ఇప్పుడు మన లోక్మంథన్లో వివిధ రాష్ట్రాల నుంచి మనకి ప్రతినిధులు వస్తున్నారు కాబట్టి వారి రాష్ట్రాలకు సంబంధించిన రెండు మూడు వంటలు కూడా అందులో పెట్టడం జరుగుతుంది. అది నార్త్ ఈస్ట్ దగ్గర నుంచి ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న స్పెషల్ వంటకాలు, తర్వాత కేరళకు సంబంధించిన వంటకాలు, పంజాబ్కి సంబంధించిన వంటకాలు, కాశ్మీర్ వంటకాలు, అలా ప్రతి రాష్ట్రం నుంచి మనం ఒకటో కానీ రెండు కానీ కనీసం ప్రతిరోజు కూడా వాళ్ళ ప్రాంతాన్ని మర్చిపోకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వారి ప్రాంతానికి సంబంధించిన భోజనం ఇక్కడ పెట్టేటట్టు మనం వ్యవస్థ చేయడం జరిగింది. దాంతోపాటు మనము ఏ నూనె కూడా కెమికల్స్ లేకుండా కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ వాడటము, తర్వాత నెయ్యి స్వచ్ఛమైన దేశీయ ఆవు నెయ్యి, బిలోనా పద్ధతి అంటారు దాన్ని, వేదిక పద్ధతిలో దాన్ని చేయటం ద్వారా మనం తయారు చేస్తున్నాము. ఖర్చు కొంచెం ఎక్కువైనా సరే ఉన్న వాళ్ళకి న్యాచురల్లీ ఫుడ్ పెట్టాలి, మంచి భోజనం పెట్టాలి అనేది. తర్వాత దీని మీద ఒక చిన్న బుక్లెట్ కూడా మనం పబ్లిష్ చేస్తున్నాము ఈ భోజనం గురించి, ఆహారము దాని ప్రాముఖ్యత గురించి, ఆహారాన్ని ఔషధంగా ఎలా స్వీకరించాలి, ఆహారం బాగా ఉన్నప్పుడు మనకు ఔషధాల సేక సేవన అనేది తగ్గుతుంది అనేది మనం మళ్ళా ఇంకోసారి గుర్తు చేయడానికి మన ట్రెడిషనల్గా సాంప్రదాయ వంటకాలలో ఉండే పోషకాలు, తర్వాత వాటిని చేసే పద్ధతిలో ఎటువంటి పోషకాలు నాశనం కాకుండా ఎలా అయితే చేస్తారో అవి, తర్వాత మనము మన ప్రాంతంలో మన ఋతువులకు సంబంధించిన భోజనము తినాలి, దాని ద్వారా మన ఆరోగ్యం బాగుపరుచుకోవచ్చు అనే దాన్ని కూడా మనం ఈ ఈ విషయంలో ఇక్కడ మనం పెట్టే భోజనంలో దాన్ని తెలియజేస్తున్నాము. మన భోజనం పెవిలియన్ ఒకటి పెడుతున్నాము, లోక్ వ్యంజన్ లోక్ వ్యవహార్లో మనం అవి కూడా మనం చేస్తున్నాము. ఇక్కడున్న వనవాసీల భోజనము, తర్వాత గ్రామీణ వాసుల భోజనము అన్నీ కూడా ఇందులో అవైలబుల్ ఉండేటట్టు మనం చూస్తున్నామండి.
హిత భోజనం, మిత భోజనం, ఋతు భోజనం మొత్తం కలిపేసి మీరు చెప్తుంటే చూసే ప్రేక్షకులకి అలాంటి ఫుడ్ తినాలనిపించేలా ఉంది ఇప్పుడు.
మొత్తం కలిపేసి నోరు ఊరుతుందండి.
సార్ నమస్తే, మీ పేరు, మీరు ఈ లోకమంథన్ కార్యక్రమంలో ఎలా భాగస్వామ్యం?
నా పేరు చంద్రశేఖర్. I'm the joint secretary, Pragna Bharati Telangana.
ఈ lokmanthan కార్యక్రమం అనేది చాలా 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 మహోన్నతమైనది, లార్జ్ స్కేల్లో జరుగుతుంది. ఆ, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, two thousand sixteen, two thousand eighteen, two thousand ట్వంటీలో జరగాల్సింది కోవిడ్ వలన జరగలేదు. టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగింది. That is happening in two thousand twenty four. భాగ్యనగర్కి ఆ అవకాశం ఇచ్చారు. So we're going to definitely make it a grand success. ఏంటంటే దీని కాన్సెప్ట్ వచ్చేసి లోకావలోకన్ అనేది దీని కాన్సెప్ట్. దీనిలో అంటే ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ కూడా ప్రజల్ని విడగొట్టి వాళ్ళు ఏదో ఓట్లు దండుకొని పవర్లోకి వచ్చే ప్రయత్నాల్లో రకరకాల స్టేట్మెంట్స్ ఇవ్వడం ఈ విధంగా చేస్తున్నాం, మనం చూస్తున్నాం ఆల్రెడీ. కులగణన అని ఇవన్నీ జరుగుతాయి. సో మనం కాన్సెప్ట్ ఏంటంటే వనవాసులు కానీ, గ్రామవాసులు కానీ, పట్టణవాసులు కానీ, నగరవాసులు కానీ అందరం మనం ఒకటే, మన ఆరిజిన్స్ ఒకటే. అయితే వ్యాపార రీత్యానో ఉద్యోగాల రీత్యానో మన ఒరిజినల్ ప్రదేశాలు వదిలిపెట్టి మనం ఎక్కడెక్కడికో డ్రిఫ్ట్ అవే అయిపోయాము. So we're actually running after money, rat రేస్లో ఉన్నాం. వాళ్ళకి ఇంత ఉంది కాబట్టి నాకు ఇంకా ఎక్కువ కావాలి, ఇది జరుగుతుంది. ఆ క్రమంలో మనం మన ఒరిజినల్ ఆరిజిన్స్ అన్నీ మర్చిపోయాం. సో అవన్నీ గుర్తు చేయడానికే రకరకాల పెవిలియన్స్ ఉన్నాయి. చిన్నప్పుడు మనం అందరం ఆడుకున్న ట్రెడిషనల్ గేమ్స్ అవన్నీ మనం చూడం, ఇప్పుడు సిటీస్లో కనపడవు, విలేజెస్లో కూడా అయిపోయినాయి, ఎక్కడ లేదు. సో అవన్నీ కూడా మనం ఒక పెవిలియన్ పెడుతున్నాం. అండ్ ఫుడ్ లైక్ రాజేష్ గారు చెప్పినట్టు. సో ఇన్ని రకాల కార్యక్రమాలు పెవిలియన్స్లో, exhibits, musical instruments, about three hundred musical instrument, ancient ones. అవి ఇప్పుడు మీకు షాప్స్లో ఇక్కడ కొనాలంటే కూడా దొరకవు. అవన్నీ కూడా ఎగ్జిబిట్స్ చేస్తున్నాం. సో దీనిలో ఒకటి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే శిల్పకళా వేదికలో మెయిన్ ఈవెంట్ జరుగుతుంది ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు. దానికి రిజిస్టర్డ్ డెలిగేట్స్ మాత్రమే ఎలో ఎలో చేస్తారు. సో అది మామూలుగా రిజిస్ట్రేషన్ లేకుండా శిల్పకళా వేదిక వస్తే they will get disappointed, అది గమనించాలి. శిల్పారామానికి మాత్రం it's open, it's walk in, ఎవరైనా కూడా రావచ్చు. Exhibition they can view and they can enjoy. Food stalls ఉంటాయి. So that will be family time, good quality family time ఉంటుంది. సో పిల్లలతో కూడా అందరు వస్తే బాగుంటుంది. So please, I request everyone to come and watch and enjoy and make it success. Thank you.
మన కల్చర్ని, మన ఊరిని, మన సాంప్రదాయాల్ని మళ్ళీ శిల్పారామంలో గుర్తు చేస్తారంటారు. Thank you sir. Right ma'am, నమస్తే.
నమస్తే, నా పేరు గోదావరి, నేను కార్యకర్త ప్రజ్ఞాభారతిలో. ఈ లోకమంథన్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే, మన దగ్గర ఒకలాంటి నే- నేను రెండు భాషల్లో తెలుగు, ఇంగ్లీష్ రెండు కలిపి మాట్లాడతాను. గ్రామవాసి, వనవాసి, అరణ్యవాసి, పట్టణవాసి అని మమ్మల్ని ఎన్నో విధాలుగా విభజించబడ్డారు. ఎవరు చేశారు మనకు తెలుసు. ఇంతమంది దండకారు చేసి, basically it was done by Britishers. The their policy was to divide and rule. But we have a very rich culture.
And they called the tribal people, all the people living in different places as you are Adivasi. అంటే వాడు ఆదివాసీ అయితే నువ్వెవరు అంటే మనము వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళమే కదా. సో మనము కూడా ఆదివాసుల ముందు నుంచి వచ్చిన వాళ్ళు. ఈ భారతదేశం మొత్తం మీద రిచ్ కల్చర్ ఉంది. మెడిసిన్ కానీ, ఇన్స్ట్రుమెంట్స్ కానీ, సంగీతం కానీ, ఆహారం కానీ, ఆహారము మెడిసిన్, సీజన్ వైజ్ ఆహారము, వాతావరణంతో పాటు ఆహారము, దేశ దేశ ప్రాంత ప్రాంతాల్లో పండే ధాన్యాన్ని బట్టి వాళ్ళ ఆహార వ్యవస్థ, it is also దాన్ని మనం మర్చిపోతున్నాము. మనము మనలో మనం అవగాహన చేసుకొని వేరే ప్రపంచానికి కూడా తెలియజేయడానికి ఇవన్నీ మనం అంతా ఒకటే. ఏంటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఎక్కడో రోడ్లో బస్సులో వెళ్తున్నాం, ఎవరికో కాలు తగులుతుంది, ఏం చేస్తాం మనము? సారీ సారీ చెప్పడం ఇంగ్లీష్ వాళ్ళు నేర్పించారు. ఎందుకలా? ఎక్కడి నుంచి వచ్చింది అది? నీకే మనకది కల్చర్ ఎన్ని తరాలుగా అది వచ్చింది. తులసి పూజ చేస్తాం మనం. ఎందుకు తులసి అంటే ప్రతి వాళ్ళల్లో, ప్రతి చెట్టులో, వస్తువులో మనం దైవత్వాన్ని చూస్తాము. వీళ్ళు ఎక్కువ, వీళ్ళు తక్కువ, వీళ్ళు ఒక్కడే ఇది మన దగ్గర లేదు. ప్రతి వాళ్ళు సమానము, ప్రతి వాళ్ళలో మనకి ఇది ఉంది. పెద్ద చెట్టు ఇల్లున్న వాళ్ళు పెద్ద తులసి మాతని పెట్టుకుంటారు, ఫ్లాట్లలో కూడా తెచ్చి పెట్టుకుంటారు. అలా ఎన్నో సంథింగ్. దీపావళి టైంలో ఒక దీపం వెలిగిస్తాం. ఎంత ఎలక్ట్రికల్ టీ డెకరేషన్కి వచ్చినా కూడా ఒక నూనె తెచ్చి ఒక బ్యాచిలర్ కూడా ఒక దీపం పెట్టుకొని చే- అది మన సంస్కృతి. దాన్ని ముందు తరాలకి తీసుకెళ్ళాలి, దాన్ని మనం కాపాడాలి, అది మనం ప్రపంచానికి చూపించాలని. ప్రపంచానికి ఏంటి different delegates are coming, we are doing that is the importance of Pragna Bharati. I'm in in charge of what is that volunteer mobilization. ఇంతమందిని చూడాలంటే వాలంటీర్స్ కావాలి కదా. డిఫరెంట్ సంస్థల నుంచి వాలంటీర్ మొబిలైజేషన్, then స్వా స్వాగత సమితి అండ్ వడ్డనలో కూడా నేనున్నాను. వచ్చిన వాళ్ళకి వడ్డించాలి కదా, food is very important.
Food important.
అది అమ్మ నా బాధ్యత.
Right.
Thank you very much.
చూస్తున్నారు కదా, చాలా మంది అంటే ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే మహత్తర కార్యక్రమం భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను ముందు తరాలకు తెలియజేయాలని, మన సంస్కృతిలో మన సాంప్రదాయాల్లో భోజనం నుంచి అతిథులను రిసీవ్ చేసుకోవడం వరకు ఎక్కడి వాళ్ళు అక్కడ పాపం ఫుల్ బిజీగా ఉన్నారు. మనమే వీళ్ళను డిస్టర్బ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు సతీష్ అండి.
సతీష్ గారు, మీరు ఈ కార్యక్రమంలో ఎలా పాల్పంచుకుంటారు?
నేను వన్వాసి ఫోటోగ్రాఫర్ అండి, ట్రైబల్ ఫోటోగ్రాఫర్ని. సో గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్రైబల్ డాక్యుమెంటరీ చేస్తుంటాను. సో ఈసారి మన ప్రజ్ఞ లోక్మంథన్లో వన్వాసికి సంబంధించిన ఎగ్జిబిషన్ పెడుతున్నాం, ఫోటో ఎగ్జిబిషన్ ప్లస్ ట్రైబల్ మన వన్వాసి ఫ్రీడమ్ ఫైటర్స్ కూడా ఫోటో ఎగ్జిబిషన్ ఉంది నా సైడ్ నుంచి. So I'm doing that.
ఎ- ఎలా అనిపిస్తుందండి అలా ట్రైబల్ పీపుల్ని కలిసినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు, వనవాసుల్ని కలిసినప్పుడు, వాళ్ళతో ఎక్స్పీరియన్స్ అక్కడ అవి?
చాలా అండి. అంటే వాళ్ళు టోటల్గా మనం ఏదైతే ఇక్కడ లైఫ్ ఏదైతే ఆ, ఇక్కడ స్పెండ్ చేస్తున్నామో, ఈ లైఫ్కి ఆ లైఫ్కి చాలా భిన్నంగా ఉంటుంది. అంటే చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా. కొన్ని వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా, but they are much better, happier than us. చాలా హ్యాపీగా ఉంటారు చాలా వాళ్ళు. They are living the true life అండి. అంటే మనం అనుకోవాలి, మనం ఇక్కడ ఉండి పొల్యూషన్లో, ప్రతి టెన్షన్లో, ఈ కల్తీ ఫుడ్లతో everything, but they are near to nature, they are connected to nature, everything. So దానిపైన నేను కల్చర్ ప్లస్ వాళ్ళ ఫెస్టివల్స్ గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి తీస్తున్న దాని అన్నిటికీ ఇప్పుడు ఎగ్జిబిషన్ అవుతుంది మన దగ్గర, ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్ అండి.
గ్రేట్. మన వనవాసులకు సంబంధించి స్వతంత్ర సమరయోధుల నుంచి మొదలు పెడితే మంచి ఎగ్జిబిషన్ స్టాల్ ఉండబోతుంది, తప్పకుండా చూడండి. నమస్తే, స్- మీ పేరు?
నమస్తే మేడం, నేను ప్రకాష్. ఈ lokmanthan కార్యక్రమంలో కొరియోగ్రాఫర్గా, కల్చరల్ ఆర్గనైజర్గా చేస్తున్నా. చాలా సంతోషకరం ఉంది. దీంట్లో నేను భాగస్వామిని. సో భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం. సో ప్రతి ఎలాంటి సాంప్రదాయాలన్నా జానపద సాంస్కృతిక సాంప్రదాయాలు, జీవన శైలి ప్రతి ఒక్కటి ఒకటే అనే భావనతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీంట్లో కన్యాకుమారి నుంచి జమ్మూ కాశ్మీర్ వరకు ఉన్న ప్రతి ఒక్క కళారూపాలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాయి. సో అదేవిధంగా ఆధ్యాత్మికత, క్రీడలు, ఆహారం, వివిధ రకాల సాంప్రదాయాలు కానీ ఇక్కడ పరిచయం చేస్తుంది. కాబట్టి ఈ భాగ్యనగర పట్టణంలో ఒకే వేదిక పైన వివిధ సాంప్రదాయాలు, జీవనశైలిని పరిచయం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you. అదేవిధంగా ఈ అవకాశం కూడా నాకు ఇచ్చినందుకు, కొరియోగ్రాఫర్గా, కల్చరల్ ఆర్గనైజర్గా ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరికీ స్వాగతం, స్వాగతం తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమానికి.
ఎగ్జైట్మెంట్ కనిపించేస్తుంది మీ వాయిస్.
ఎస్ మేడం, చాలా చాలా ఎగ్జైట్మెంట్. ఎందుకంటే ఒక ఎన్ని కళా సాంప్రదాయాలు ఉన్నా కూడా అవన్నీ ఒకటే స్టేజ్ మీద చూస్తున్నాం కాబట్టి ఈ భాగ్యనగర పట్టణంలో ఇప్పటివరకు భారతదేశంలో మొట్టమొదటి మొట్టమొదటిసారిగా పదిహేను వందల మంది నుంచి రెండు వేల మంది ఆర్టిస్టులు పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. సో చాలా బ్రహ్మాండమైన విషయం. ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా ఎగ్జామ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి నాకు కూడా ఈ కార్యక్రమంలో కొరియోగ్రాఫర్గా ఇవ్వడం అంటే అదృష్టం కావాలి. సో సో లెసన్ చాలా బ్రహ్మాండంగా ఉంది. సో మీరందరూ కూడా ఆ, పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని బ్రహ్మాండంగా విజయోత్సవం చేయాలని మీ అందరూ కోరుకుంటున్నా. చాలా thank you so much madam.
Right, చూస్తున్నారు కదా, ఎంతో మంది ఎంతో కష్టం, ఆ, ఒక్కొక్కల ఎగ్జైట్మెంట్ అనేది చాలా క్లియర్ గా కనిపిస్తోంది. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. కిరణ్ రెడ్డి అండి.
కిరణ్ గారు, మీరు lokmanthan కార్యక్రమంలో ఎలా పాలు పంచుకుంటున్నారు?
నేను help and help desk and registration దాంట్లో ఉన్నాను. సో వచ్చే మెంబర్స్కి ఐడి కార్డ్స్ ఇష్యూ చేయడము, ఆ- ఆ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాను.
ఓకే, ఇంతమందికి ఐడి కార్డ్ ఇష్యూస్ అంటే చాలా ఆ, చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటివి ప్రెషర్ ఉంది? ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ మొత్తం బయటికి రాబోతుంది, ఎలా ఉంది?
ప్రెజర్ అనేది ఉంది, కంటిన్యూ అవుతుంది, but still we're working out because starting నుంచి ప్లానింగ్ చేసుకున్నాం కాబట్టి it's and not that much pressure, but still we're able to manage it.
Right,
So it will be going to smooth process.
thank you.
Okay, thanks.
నమస్తే అండి, మీ పేరు, మీరు ఎలా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు?
నమస్తే అండి. ఆ, నా పేరు అమృతేష్. నేను కార్యకర్తని బేసికల్లీ ప్రజ్ఞాభారతికి. సో నేను ప్రస్తుతానికి రిసెప్షన్ కమిటీ చూస్తున్నాను. సో వాళ్ళ ఎంట్రీ, వాళ్ళ ఫుడ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం ఆటోమేట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. సో యా, హ్యాపీగా ఉంది.
అంటే ఇంట్లో నలుగురిని మేనేజ్ చేయడమే కష్టం, అలాంటిది పన్నెండు దేశాల నుంచి ఇంతమందిని ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎలా ఉండబోతున్నారు?
యా. ఎలాంటి జాగ్రత్తలు అంటే మనకి ఆల్రెడీ డిమార్కేషన్ కొంచెం ఉంది. లైక్ శిల్పకళ వేదిక, శిల్పారామం రెండు ప్రోగ్రామ్స్, ఎవ్రీ సెషన్ డీటెయిల్స్ ఉన్నాయి మన దగ్గర. స్పీకర్స్ ఎవరు ఉన్నారు అన్నీ ఉన్నాయి. సో వాళ్ళని బట్టి మనం ఎవరు రావచ్చు ఎవరు రాకూడదు అని ఒక మనకి ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. రిజిస్టర్ కాని వాళ్ళకి శిల్పారామంలో ఉంది ఎలాగో. సో శిల్పకళ వేదికలో ఉన్న వచ్చే ప్రతి ఒక్కళ్ళకి మనం భోజనము అండ్ వాళ్ళకి ఉండే వాళ్ళు అటెండ్ అవ్వాల్సిన సెషన్ డీటెయిల్స్ అన్నీ మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం. సో వాళ్ళు వెళ్ళి వాళ్ళకి వాళ్ళకి నచ్చిన సెషన్లో కూర్చొని వాళ్ళకి వచ్చిన అకాడమిక్ సెషన్స్లో అర్థం చేసుకొని వాళ్ళు ఇంకా తెలుసుకుంటారని మన ప్రయత్నం. సో సో దాని దానికే మన మొత్తం టీం అంతా కష్టపడుతుంది. చూడాలి ఎలా జరుగుతుంది అంటే.
రైట్, ఇక్కడ ఎవరినైనా సరే మాట్లాడిస్తే ఈ టైం కూడా వేస్ట్ చేస్తుంది. రైట్, నమస్తే जी, आपका नाम?
नमस्ते, नमस्ते। संगीता।
संगीता जी, lokmanthan कार्यक्रम के स्पेशल क्या है, वो कार्यक्रम के पूरा डिटेल्स एक बार में बोल।
देखिए, lokmanthan क्या है, आपका लोगों का मंथन है, ठीक है। हमारे देश विदेश से काफ़ी लोग आ रहे हैं। हिंदू धर्म ऐसा है जो पूरे जगह फैला हुआ है। अभी आप उत्तर प्रदेश से हमारे यहाँ पे आ रहे हैं, राजस्थान से आ रहे हैं, गुजरात से आ रहे हैं, भिन्न भिन्न राज्यों से आ रहे हैं और उनका मंडप लग रहा है। मंडप ऐसा है जहाँ पे आपको पूरे धर्म का बताया जाएगा। हमारे सारे जैसे गुजराती लोगों का होता है, जैसे राजस्थान लोगों का होता है, वो सारे चीज़ इसको डिटेल में हम बताएंगे। इसके अलावा क्या है, यहाँ के लोगों के लिए बहुत इम्पॉर्टेंट है ये कि ये इवेंट को अटेंड करें। इक्कीस से चौबीस जो है ये हमारे लिए बहुत इम्पॉर्टेंट दिन है। हमारा धर्म, हमारी संस्कृति, हमारा लोक मंथन है ये। तो लोगों का मंथन है यहाँ पे। इतने लोग इतने लोग हर रोज़ आएंगे और इतनी सारी संस्कृति के बारे में हमको जानकारी मिलेगी। अब बाली से पहली बार बाली से हमारे यहाँ पे लोग आ रहे हैं, तो ऐसा बड़ा मंच पहली बार हिंदुस्तान में हो रहा है, तो इसका साक्षी बनना भी बहुत बड़ी बात है। तो lokmanthan में ज़रूर आइए इक्कीस से चौबीस नवंबर। Thank you.
Thank you. Right, మొత్తానికైతే చూసారు కదా, ఇది ప్రజ్ఞాభారతికి సంబంధించిన ఆఫీస్. ఇక్కడ ఎవరిని కదిలించినా కూడా మరో ఇరవై నాలుగు గంటల్లో మొదలు కానున్న లోకమంథన్ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లలో బిజీగా ఉన్నారు. మన కల్చర్, మన నేటివిటీ, మన సాంప్రదాయం, మన ఆటలు, మన ఊరు. మనం డబ్బు సంపాదించడానికి పరిగెడుతూ పట్టణాల్లోకి వచ్చామే కానీ మనుషులుగా ఇంకా విడిపోలేదు. విడదీయడానికి కులాల పేరుతోనో మరో పేరుతోనో ప్రయత్నాలు జరుగుతున్నా మనమంతా భారతీయులం. ఇది పుణ్యభూమి, ధర్మభూమి అనే విషయాన్ని ప్రతి జనరేషన్కి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఆ జనరేషన్కి గుర్తు చేయాలి అనే దాంతోనే ఈ కార్యక్రమాన్ని ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబోతున్నట్టుగా చెప్తున్నారు. చాలా క్లియర్గా ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా శిల్ప కళావేదిక మనందరికీ తెలిసిందే. శిల్పారామంలో ఎగ్జిబిషన్ స్టాల్స్ ఉండబోతున్నాయండి. కొత్త కొత్త ఆ, వంట ఇంటి రుచులను, కొత్త కొత్త ఆర్ట్స్ని, కొత్త కొత్త మ్యూజిక్ని, అలాగే ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలని కూడా మీకు పరిచయం చేయబోతున్నారు. ఇక ఎలాగో పిల్లలతో ఈవినింగ్ టైం కాబట్టి అలా వెళ్ళి రేపటి మన తరానికి మన పాత సంస్కృతిని పరిచయం చేయడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని R Voice కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మరి ఎవరెవరు వెళ్ళారు, వెళ్ళాక అక్కడ మీ అనుభూతులు ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Stay with us.